తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ విజయశ్రీని అధిష్టానం నియమించిన నేపథ్యంలో నియోజకవర్గ టీడీపీ జనసేన పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా డాక్టర్ నెలవల విజయశ్రీ పరిచయ కార్యక్రమాన్ని టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్ మరియు అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సమక్షంలో ఆదివారం స్థానిక సత్యసాయి కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించారు. ముందుగా విజయశ్రీకు టీడీపీ శ్రేణులు బ్యాండు మేళాలు, బాణసంచాలతో పట్టణంలోకి ఘన స్వాగతం పలికారు. అనంతరం పట్టణంలోని శ్రీ చెంగాళమ్మ ఆశీర్వాదం అందుకున్నారు. తిరుమల సుధాకర్ రెడ్డి వేదికపై విజయశ్రీకి స్వాగతం పలికారు. ఆమెను పలువురు నాయకులు, కార్యకర్తలు శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ టీడీపీ జనసేన పార్టీల కార్యకర్తలు రాబోయే ఎన్నికల్లో నా బిడ్డ విజయశ్రీని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. టీడీపీ జనసేన కలయికతో వైసీపీ బెంబేలెత్తే విధంగా కార్యక్రమాలు చేస్తున్నారని పేర్కొన్నారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఉమ్మడి అభ్యర్థి విజయశ్రీ గెలుపుకు ప్రతి జన సైనికులు, వీర మహిళలు కృషి చేయాలని సూచించారు. స్థానిక నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థి గెలుపుకు టీడీపీ జనసేన కార్యకర్తలు రాబోయే ఎన్నికలకు సంసిద్ధంగా ఉండాలని సూచించారు. టీడీపీ అధికారంలోకి వస్తే కార్యకర్తలు కాలరెగరేసే విధంగా పనిచేస్తామన్నారు. డాక్టర్ విజయశ్రీ ఈ సందర్భంగా మాట్లాడుతూ నన్ను అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు టీడీపీ జనసేన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. నాన్న నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ అవినీతి మచ్చ లేకుండా ఉన్నారు. అలాగే నేను కూడా ఈ అవినీతి మచ్చ లేకుండా అందరికీ సేవ చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ నాయకులు, క్లస్టర్లు, ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, టీడీపీ జనసేన వీర మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యం గారు బ్యాంక్ మేనేజర్ ఉద్యోగాన్ని వదిలేసి ప్రజాసేవ కోసమని రాజకీయాల్లోకి వచ్చేసారు. అదేవిధంగా నేను కూడా డాక్టర్ వృత్తిని వదిలేసి ప్రజాసేవ కోసమని నియోజకవర్గానికి వచ్చాను. నాన్నగారు నలభై సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఏ అవినీతి మచ్చ లేకుండా బ్రతికారు. అలాగే నేను కూడా అందరికీ సేవ చేసుకుంటూ ఏ మచ్చ లేకుండా ఉంటానని తెలియజేస్తాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.